మొత్తం షాపు రైకులు బట్టి ఎన్ని చేస్తున్నా ఇది ముప్పై ఏడు సంవత్సరం పట్టడండి ఇక్కడే చేస్తాను నాకు ఇదే చేయడం ఫస్ట్ షెడ్ పెంకట్ పెట్టామండి అక్కడ చేస్తాం మళ్ళీ చివరి మళ్ళీ లాస్ట్లో అడుగుతున్నాం అంబాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచే పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాళ్ళ నుంచి రైత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా గుర్తుంటామే కాపలా కాసి ఎవరు వస్తే అండి అంతే ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు ఏ మామూలుగా ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషన్ మెషన్ అడుగున్నారు ఎవరికాళ్ళు మిషన్ నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోతే అమ్మగారు చనిపోయారండి అమ్మగారు చనిపోయి అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్న పిల్లలండి చిన్న పిల్లలు అయితే చదువు లేదు ఎంతమంది అన్నదమ్మండి మేము మొత్తం ఆరుగురు అండి ఆరు మంది ఆరు మంది వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు ఎవరి ద్వారా ఎవరి కాదు పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం ఆరు మంది మీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు అండి బాబాబు బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించాను మా పాము లేదు సవిత్ తినడానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు పెద్ద అమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్ల ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు పెద్ద అమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే మా దగ్గరే వదిలేశారు ఇక పెద్ద చనిపోయింది కాబట్టి కూతురి మా దగ్గరే ఉండదండి ఒకే అమ్మాయి అమ్మాయికి పాప ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయి అమ్మాయి కొడుకు పెళ్ళిక పెళ్ళో లేదండి బాబు ఇక్కడే ఉన్నాడు ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బీసీ కార్పొరేషన్ పెట్టాను అనమాట ఇప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అంత అయితే సోటు మట్టి మా సెంటు బోయ ఉంది బాబుగారు మీరు ఎట్ట పట్ల ఎదుగు పట్లో ఏం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని కూడా మీ అబ్బాయిని కూడా ఏమండి ఏ వేళ అబ్బాయి అంటే రాండి ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా ఈ పని చేస్తావా

పదిహేను నెంబర్ సార్ పది పదిహేను వస్తుందా పది పదిహేను మెషిన్స్ సరే నీకు లేటెస్ట్ వచ్చాయా ఆ వచ్చేసి నేర్చుకుందా బాగా నేర్చుకున్నాను లేటెస్ట్ టెక్నాలజీ సార్ మా నిజాడలో వరకు నేర్చుకున్నాను అక్కడ నేర్చుకుందా అక్కడ నేర్చుకుని వచ్చి నీకు ఎంత వస్తుంది పర్ డే సెక్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పదిహేను రోజులు వస్తా ఖర్చులు ఎంత పోతుంది ఖర్చు టూ హండ్రెడ్ ఒక రెండు మూడు వందలు మిగులుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్న పదివేల రూపాయలు వస్తుందా అంతేనా మళ్ళీ వారానికి మంగళవారం హాలిడే ఒకటి అది పోతుంది కదా మళ్ళీ శుక్రవారం శుక్రవారం పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశాడు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నాభి విజయవాడ పని నేర్పించాను బాబు గారు దగ్గర నేర్చుకుంటారు అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తారో చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలి అని ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలుగు పెంచుకోవాలి మరి ఎట్లా ఇంకా చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్ల పైకి వస్తారు ఫ్యామిలీ యాజ్ యూనిట్గా ఎట్లా పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను ఇల్లు ఓకే కట్టిస్తాను తర్వాత ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది సెలవు సెంట్ కావాలి రెండు మూడు సెట్లు కావాలి మూడు సెంట్లు కావాలి గ్రామీణ ప్రాంతాలలో సెట్లు కావాలి నేను ఎవరు కూడా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెండ్లు చేసుకు మళ్ళీ ఉండాలి ఇల్లు కట్టిస్తాం నీకు సెపరేట్ ఇల్లు కట్టేస్తే ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు ఇక్కడ ఉంటారు ఒకరిని చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చే ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను మీవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికి ఇండ్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాల ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లా కట్టగలుగుతారా రెండి షాపు దానికి ఏం గవర్నమెంట్ మోడర్న్ షాప్ పెట్టి హ్యాండ్ హ్యాండోవర్ ఇప్పుడు మీ మిసర్స్ వాలేదా వాలేదా ఇప్పుడు ఆ కాళ్లు ఏ కొంచెం శాంతం పడిపోయింది నేనే అన్నం కొర ఉండాలి ఫిజికల్లీ అండి కేర్ ఇచ్చేది అమ్మాయికి ఐ వైఫ్ ఎస్ సర్ సదరం ఏర్పట్ చేసి సదరణ ఏర్పట్ చేసుకొని చేయండి ఇమిడియేట్